PIL అంటే ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం. ప్రజల కొరకు ఏ విధంగా ఆ కేసులో స్వార్థం లేని వ్యక్తి, ఆ కేసుకు సంబంధం లేని వ్యక్తి కేవలం ప్రజాశ్రేయస్సు కొరకు మాత్రమే వేసే వ్యాజ్యాన్ని ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అంటారు. సుప్రీంకోర్టులో ఆర్టికల్ థర్టీ టూ, హైకోర్టులో ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్. మామూలుగా కేసెస్లో కోర్టులు మామూలుగా కేసెస్లో కోర్టులు అడుగుతాయి, ఈ కేసులో నీకు సంబంధం ఏంటి అని. దాన్నే లోకస్ స్టాండ్ I అంటారు. ఈ కేసులో నీకు సంబంధం ఏంటి అంటారు, దాన్ని ఏమంటాం? లోకస్ స్టాండ్ I. అయితే పిఐఎల్స్లో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాల్లో లోకస్ స్టాండ్ I గురించి అడగరు, ఈ కేసులో నీకు సంబంధం ఏంటి అని. అమెరికాలో కూడా పిఐఎల్స్ ఉన్నాయి. అమెరికాలో దాన్ని సోషల్ యాక్షన్ లిటిగేషన్ అంటారు. ఇండియాలో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అంటారు, అమెరికాలో సోషల్ యాక్షన్ లిటిగేషన్ అంటారు. అయితే పిఐఎల్స్ గురించి కాన్స్టిట్యూషన్లో రాసలేదు, మన రాజ్యాంగంలో రాసలేదు. ఇవి కొంతమంది judges, justice P N Bhagwati, justice Krishna Iyer లాంటి గొప్ప జడ్జెస్ ప్రజల కొరకు దీన్ని ఏర్పాటు చేశారు. ఎందుకు ప్రజల కొరకు ఏర్పాటు చేశారంటే భారతదేశంలో ప్రజలకి చాలా వరకు నిరక్షరాస్యులు, వాళ్ళకి అక్షరాస్యత లేకపోవడం వల్ల వాళ్ళ హక్కులు తెలియవు. అదేవిధంగా మన ప్రజల దగ్గర పేదరికం ఎక్కువ ఉంది, వాళ్ళు కోర్టులో కేసులు నడపలేరు. మూడోది, చాలామంది ప్రజలు కామన్ అందరికీ సంబంధించిన విషయాలపైన తమకు పట్టదనమాట. ఉదాహరణకి గంగా నది జలాలు, ఉదాహరణకి తాజ్మహల్, వీటికి సంబంధించి అందరికి సంబంధించిన విషయాలు మనకేం సంబంధం లేని ఆలోచిస్తారు. ఇలాంటి సందర్భాల్లో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలు ఉండటం వల్ల ప్రజలకి సమూహంగా సమాజానికి ఉండే హక్కులు, లేకపోతే పర్యావరణానికి చెందిన హక్కులు, లేకపోతే మానవ హక్కులు ఇలాంటివి ప్రొటెక్ట్ చేసే అవకాశం ఉంది. ఉదాహరణకి M C Mehta versus Union of India, అది Ganga water pollution case. Ganga నది జలాలు కాపాడటం అనేది ఒక ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంగా వేసి దాని మీద సక్సెస్ వచ్చింది. అంటే పర్యావరణ కాలుష్యం అనేది ప్రా కాలుష్యం లేని పర్యావరణం అనేది మనకి ప్రాథమిక హక్కు. అదేవిధంగా అరుణా షాన్బాగ్ కేసు, యుథనేషియా అంటే మెర్సీ కిల్లింగ్, కారుణ్య హత్యలు ఎలౌ లేదు. అయితే కామన్ కాజ్ అనే కేసులో ప్యాసివ్ యుథనేషియాని అలౌ చేశారు. ప్యాసివ్ యుథనేషియా అంటే ఏ విధమైన లైఫ్ సపోర్ట్ సిస్టమ్ ఇవ్వకుండా, ఏ విధంగా లైఫ్ సపోర్ట్ సిస్టమ్ ఇవ్వకుండా కారుణ్య హత్యని అలౌ చేశారనమాట. అదేవిధంగా Shreya Singhal versus Union of India, Shreya Singhal versus Union of India కేసులో section sixty six A of I T Act రెండు వేలు, IT చట్టం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం టూ థౌజండ్ని సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఏని అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి చెప్పారు. ఈ విధంగా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాల వల్ల చాలామంది హక్కులు, ప్రజల యొక్క హక్కులు కాపాడగలుగుతున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ దుర్వినియోగం కూడా అవుతున్నాయి, స్వార్థం కోసం వేయటం. అలాంటప్పుడు కోర్టులు చాలా తీవ్రంగా దీన్ని తీసుకుంటున్నాయి. ఈ మధ్య వచ్చిన చాలా కేసుల్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చాలా చక్కటి పాత్ర పోషించింది. ముఖ్యంగా Association for Democratic Reforms, People's Union for Civil Liberties, Young Indian Lawyers Association చాలా మంది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ ఫైల్ చేస్తున్నారు. చాలా కేసులకు పునాది కూడా పిఐఎల్సే. ఈ మధ్య వచ్చిన జడ్జిమెంట్స్ అన్నింటిలోకి పునాదులు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్సే. ఉదాహరణకి ఎల్జీబీటీ హక్కుల గురించి, లేకపోతే రైట్ టు ప్రైవసీ, శబరిమల, ఈ కేసులన్నిటికి కూడా నాంది పిఐఎల్సే పలికాయి అన్నమాట. సో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాల్ని మనం తక్కువ అంచనా మాత్రం వేయకూడదు. డన్.